హైదరాబాద్లోని కాచిగూడలో బీసీ రిజర్వేషన్లు సర్పంచ్ ఎన్నికలు భవిష్యత్ కార్యాచరణపై బీసీ జేఏసీ విస్తృతస్థాయి సమావేశం బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్చారి అధ్యక్షతన జరిగింది బీసీ జేఏసీ వర్కింగ్ చైర్మన్ జార్జుల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కాంగ్రెస్ నేతలు వి హనుమంతరావు మధు గౌడ్ హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ జూలూరి గౌరీశంకర్ సినీ దర్శకులు ఎన్ శంకర్ తెలంగాణ విఠలు పాల్గొన్నారు సుదీర్ఘంగా సాగిన జేఏసీ సమావేశంలో నూట ముప్పై

మనిషి గుర్తు పెట్టుకునేది రెండేసార్లు ఒకటి మనిషికి కష్టం వచ్చినప్పుడు ఆపద వచ్చినప్పుడు ఎవరైతే ఆదుకుంటారో ఎవరైతే మన వైపు చూస్తారో వారు అదేవిధంగా మనం హాస్పిటల్లో ఉంటేనో జైల్లో ఉంటేనో ఆ హాస్పిటల్కు జైలుకు వాళ్ళు మనని ములాఖాత్ ద్వారా పరామర్శించే వాళ్ళు వ్యతిరేకమైన తెలియంగానే సగం మంది దాడుకున్నారు కానీ పార్టీ విధానం ఒక బీసీ బిడ్డగా ఖచ్చితంగా మేము బీసీ సమస్యల కోసం గలమెక్కుతామని చెప్పి వచ్చినటువంటి మధు యాజకర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కల్లు వృత్తి మీద కక్షగడితే ఒక ఎంపీగా ఉండి అప్పుడప్పుడే కొత్తగా ఎంపీ ఎంపీగా ఉండి కల్తీ పేరుతో కళ్ళు నిషేధిస్తే నా పుట్టిన పొలం రోడ్డు మీద పడితే నేను చూస్తూ ఊరుకోలేను ఏ లక్ష్యం కోసం అయితే అమెరికాలో పెద్ద చదువు ఆ లక్ష్యం నీరు గారిపోయేటప్పుడు నేను ఊరుకునే ప్రసక్త లేదని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారి మీదనే నిజాం కాలేజీలో లక్షల మందిని బహిరంగ సభ పెట్టి తిరుగుబాటు చేసినటువంటి నాయకుడు మా మదన్ మదన గురించి ఫస్ట్ మేము గౌడాస్థలో కలిసినాం అన్న చేసుకొని చాలా సాయి అన్నాడు మీరు మాట్లాడిన వ్యక్తి ఏదో ఒక రోజు తెలంగాణలో క్రియాశీల రాజకీయాలు ఉండబోతున్నాడు ఏదో ఒక రోజు ప్రధానమంత్రి అంటే ప్రధాన పీఠ మీద అంటే ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చునేటువంటి అర్హత సాధిస్తాడు అని చెప్పి ఒక నాయకుడు చెప్పారు నేను అన్న అన్న ఇంత సింపుల్గా ఉండు రాజకీయాల్లో ఎట్లా ఏటాన ఇక్కడు ఈ రాజకీయాలు పెద్ద ముదురు రాజకీయాలు అయిపోయినాయి కాబట్టి ఎట్లా గటానైందంటే నాకు చివరికే తెలిసి వచ్చింది ఏంటంటే చాలామంది రాజకీయ నాయకులు డబ్బులు విదల్లి రాజకీయాలు రాజకీయంగా ఎదిగొస్తారు రకరకాల ప్రలోభాలు పెట్టి ఎదిగొస్తారు కానీ మదన్న ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల పక్షాన ఉండు ప్రశ్నిస్తూ ఒక రాజకీయ నాయకుడిగా నేతగా నిలబెట్టాడు కేవలం ప్రశ్నించే తెలంగాణ స్వరాష్ట్రం కోసం కానీ ఇప్పుడు బహుజన సమాజం కోసం కానీ ఎప్పుడైనా తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటారంటే అంటే చాద చాలా నేర్చుకున్నా పదే పదే అంటా ఉంటాడు పదవులో కొరకు ముఖ్యమంత్రి పెదవి రాజకీయ నా జీవితం కాదు పదవులు ఆశించి పెదవి పెదవిప్పుకుండా ఉంటే ఇంతకుముందు సోదరుడు వాటినట్టు ముఖ్యమంత్రి స్థాయిలో పదవిలో ఉన్నప్పుడు ఏం చేసిందని గుర్తుంచుకుంటాను ఇవాళ మీరందరూ చూపించే ప్రేమ గౌరవం ఇది ముఖ్యమంత్రి స్థాయికి అక్కడ గొప్పదని భావిస్తుంది తెలంగాణ రాష్ట్ర ఏ పార్ట్లో నా యొక్క పాత్రని తెలంగాణ సమాజాన్ని వర్తిస్తుంది కీర్తిస్తుంది ఇంతకుముందు మాట్లాడుతున్న టిఆర్ఎస్ పార్టీ అయినా కూడా మదన చెప్పి ఇతరులు మాట్లాడుతుంది నేను ఎప్పుడు భావిస్తున్నది నా జీవితంలో మోస్ట్ సాటిస్ఫైడ్ సంతృప్తినిచ్చే కార్యక్రమం జరిగిందనంటే అంటే అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో అత్యంత కీలక పాత్ర నేను నమ్మట్లేదు అత్యంత చాలా కీలకమైన పాత్ర పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పడింది అందుకే వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కూడా పార్లమెంట్ చట్టం ద్వారానే ఇవాళ చూసినాం గౌరవ సుప్రీంకోర్టు యొక్క ఒక ఆశ ఉండే న్యాయవాది ఉన్నా కూడా సుప్రీంకోర్టు గవర్నర్లకి రాష్ట్రపతికి కూడా నిర్దాక్ష్యానికి ఆలస్యం చేస్తే దాన్ని కోర్టు రివ్యూ చేసే పవర్ ఉంటుంది అనుకుని అనుకున్నాను గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా అంత సంతృప్తి సంతృప్తిగా లేదు కొంచెం వెసులుబాటు కనిపించినా కూడా గవర్నర్ యొక్క రాష్ట్రపతి యొక్క అధికారంలోని ఆర్టికల్ టూ కింద వారు నిర్ణయం చేసుకున్నప్పుడు మేము సమీక్షించలేదని చెప్పి చెప్పడం జరిగింది పార్లమెంట్ తీయడం దొంగ ఓటు కలపడం ఇంకేమంటే ఇంకేమంటే ఇప్పుడే సందుల సడలు అని చెప్పి ఇరవై మూడు వరకు అయిపోయింది ఇవాళ ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు కానీ షెడ్యూల్ రిలీజ్ అవుతుంది అంటే ఎందుకంటే ప్రభుత్వం పరుగులు పెడుతుంది ఎందుకు ప్రభుత్వం పరుగులు పెడుతుందంటే బీసీలు వెంట ఆడతారు వేటాడతారు అనే నిర్దేశంతో పరుగులు పెడుతుంది మనం వేటాడాలా వెంటాడాలా లేకపోతే ఉపన్యాసాలిచ్చి ఎవరింటికి కలిగిపోదా బీసీల దమ్మెందో బీసీల తడాక్ ఏందో బీసీల సత్తా ఏందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపించాలి అందుకోసం ఆ ఎజెండాలో ఆ తీర్మానంలో ఏం చేయాలనేది చెప్పిన దాని మీదనే పరిమితమే మాట్లాడండి కుల సంఘాలు ఏంటంటే ఎంతసేపు మా ఇప్పుడు నీకు దేశం ముఖ్యమా బీసీ జాతి ముఖ్యమా అని అడుగుతున్నావు అన్న నేను ఫస్ట్ ఏమంటా నా దేశమే ముఖ్యమంట ఎందుకంటే దేశం మనం ఉంటాం ఆ తర్వాత నీకు బీసీ జాతి ముఖ్యమా నీ ఊరు ముఖ్యమంటే బీసీ జాతి ముఖ్యమంట ఆ తర్వాత నీ కూడా ముఖ్యమంటే జాతి తర్వాతనే కులమంట కాబట్టి నీకు బీసీ జాతి జాతితో ఉమ్మడి రిజర్వేషన్ వస్తున్నాయి విద్యారంగంలో అడ్మిషన్ వస్తున్నాయి ఉద్యోగ రంగంలో అడ్మిషన్ వస్తున్నాయి ఉమ్మడి దాంతో బడ్జెట్ వస్తుంది కులాల వారిగా బడ్జెట్ లేదు కులాల వారిగా రిజర్వేషన్ లేదు కులాల వారిగా ఏది లేదు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి కార్యాచరణ ఏదైతే అష్టాంగ ఆందోళన కార్యక్రమాలు ఐదు కార్యక్రమాలు అయిపోయాయి మూడు కార్యక్రమాలు ఉన్నాయి మూడు ఆందోళన కార్యక్రమాలు ఉన్నాయి ఒకటి ఇరవై ఐదవ తారీఖు నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు నడి రోడ్డు మీద కాలబెట్టాలి అది ఏం డౌట్ లేదుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు నడి చౌరస్తాలలో ఆ దిష్టి బొమ్మలని కాలవెడతారా మన బీసీ వ్యతిరేకులను బీసీ ద్రోవులను ఏం చేస్తారో చేయండి ఆ చట్టబద్ధంగా చేయాలి ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా చేయాలి మనం దిష్టిబొమ్మలే కాలబెట్టేది భయపడకండి కార్యాచరణ ఏం చేయడం మాటలు బంధు చేత మాటలు మాట్లాడడం మళ్ళీ ఎగిపోవడం కాదు మనం కార్యక్షేత్రంలోకి దిగాలి బీసీలు అంటే వాళ్ళకి ఏంటంటే ఒక కలసి అయిపోయింది ఇది నూట ముప్పై ఆరు కులాలు ఓ కులం అంటే ఓ కులం పడదు ఓ కులానికి ఎంతసేపు నా కులం గొప్ప అంటే నా కులం గొప్ప నాకుల సమస్యలేముందంటే నాకుల సమస్యలేముందు అనే ఉద్దేశంతో చూసిరా యుద్ధ రంగంలో ఎట్లయితే ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయో యుద్ధం చేస్తే ప్రభుత్వం ఎట్లా తీసుకుంటుంది అట్లా తీసుకుంటున్నారు పదిహేడు నాడు నగరాజు బయట ఇవాళ పదిహేడు నాడు క్యాబినెట్ సమస్యలు తీసుకుంటే వెంటనే మీరు చూడండి వెంటనే ఒక క్షణం ఆలోచన చేయకుండా డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఏమని అడిగింది ఎన్నికల కమిషన్ కలెక్టర్లతో వాళ్ళతో కాన్ఫరెన్స్ పెట్టింది డెడికేటెడ్ కమిషన్ రాత రిపోర్ట్ చూస్తే ఇచ్చిర్రు డెడికేటెడ్ కమిషన్ ఇచ్చారు మళ్ళీ పొద్దున తొమ్మిది ఏళ్ళ లోపే జిల్లా కలెక్టర్ రిజర్వేషన్ నిర్ధారించండి అంటే ఎక్కడ జడ్ స్పీడ్ తోటి పోతున్నాయి ఆ తర్వాత రెండు రోజుల్లో రిజర్వేషన్ నిర్ధారిస్తారంటే ఎంత యాభై శాతం ఆ తర్వాత యాభై శాతం లోపులు నిర్ధారించిన తర్వాత కొడుకు ఎన్ని రోజులు అడిగిన నరేంద్ర మోడీ దేశమంత్రి ఎవరు చెప్పారు ఆయన అమిత్ షా చెప్పి హిందుస్థాన్ ప్రధానమంత్రి కోరే అంటే చాలా సంతోషపడ్డా

నేను పది జిల్లాలు తిరిగిన పది జిల్లాలు తిరిగిన తర్వాత సిద్ధరామయ్య నగర నువ్వు రావాలయా నువ్వు అది రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి మా రేవంత్ రెడ్డి కూడా అగ్ర కులాల వాడైనా ఆయన నలభై రెండు పెట్టిండ పెట్టిన తర్వాత ఇవాళ ఏదైతే గవర్నర్ పీసీ అయింది దాన్ని కూడా ఆమె చేస్తా అని చెప్పారు చేస్తాను చెప్పడు చేయలేని చెప్పడు ఇప్పుడు కోర్టు కూడా ఏమంటుంది వాళ్ళని అడుగుతుంటుంది కానీ ఎప్పుడు న్యాయం అవుతుంది అదన చెప్పండి అమల్ చేయాల లేదా చెప్పేశాను అది కూడా చెప్పదు గవర్నర్ దగ్గర దగ్గర పోదామని రేవంత్ రెడ్డి ఢిల్లీ తీసుకెళ్లాడు శ్రీనివాస్ నాయకత్వంలో అక్కడ అందరం రైళ్లలో పోయినాం కూర్చున్నాం ముఖ్యమంత్రి గంటల్లో కూర్చున్నాడు కానీ ప్రతిపదం ప్రజెంట్ గెలవదు ఆదే విధంగా మా ముఖ్యమంత్రి ఆఫర్ ఇచ్చిండు ఏమన్నాడు కిషన్ రెడ్డి నువ్వు కేంద్ర మంత్రివి ఢిల్లీకి తీస్తారా మేమందరం వస్తామన్నాము వాళ్ళలో ఏం మార్పు వచ్చిందో నాకు తెలియదు వాళ్ళు ఏం మాట్లాడరు ఎంతసేపటికి ఇప్పుడు ఒక మేమే దొంగలం అయినాం కాంగ్రెస్ ఈ పని చేయాలంటే ఏం చేస్తారో చేయింది నేనేమంటున్నా అంటే ఎవరైతే ఈ నలభై రెండు పర్సెంట్ సాగు కావాలంటే దత్తాత్రేయ గారు రాజ్యాంగ సవరణ చేసి నైతి షెడ్యూల్ లో పెట్టినరో అయితే నువ్వు ఎన్ని మీటింగ్లు పెట్టుకో ఒక్కొక్క బయట నాకు తెలుసు ఒక్కొక్క మాట్లాడితే అది మాట్లాడేటట్టుకున్నావు మాటలతోనే బాబు నడువు ఢిల్లీ రేపు పార్లమెంట్ ఫస్ట్ నుంచి నైన్టీన్ వరకు జరుగుతుంది నా రిక్వెస్ట్ ఒక్కొక్క నాయకుడి అలా మాట్లాడటాడు కాదు ఇప్పుడు మా మిత్రులు మాట్లాడాడు కాదు నువ్వు వచ్చేటప్పుడు పది మంది తీసుకొని దానికి నేను నిన్న నేను చెప్పిన పొన్న ప్రభాకర్ కు చెప్పిన శ్రీ హరికి చెప్పిన అదేవిధంగా బట్టి విక్రమ్ చెప్పిన రాహుల్ గాంధీ తోటి సమయం ఇప్పి అండి ఈ శీతాకాల సమావేశంలో నువ్వు మూవ్ చేయి ఎయిటీ షెడ్యూల్ ఆఫ్ అయితే పోతాయి వాళ్ళు ఎవరు దొంగలో తెలుస్తుంది కదా ఎంతసేపటికి అసెంబ్లీ పంచాయతీ ఇప్పుడు కాకపోతే అన్నాడు కాదు నువ్వు ఎంతో మంది మొన్న ఎందుకు వచ్చింది తెలంగాణ పార్లమెంట్ లో బిల్లు పెట్టింది ఏది చిన్న రాష్ట్రాల మీద బాబా సహి అంబేద్కర్ రాష్ట్రాల రాజ్యాంగం వల్ల వచ్చిందా లేదా మీరు దీని మీద ఎక్కువ ఇక తిట్టే పచ్చ ఎవరు అందరినీ ఢిల్లీలో కూర్చుందాం ఒక పది రోజులు కూర్చున్నాం ఐదు నుంచి పదిహేను ఏ దగ్గర తెలుసుకుందాం అక్కడ ఇంటింటికి తిరుగుదాం ఇప్పుడు మా తర్వాతనే నిజంగా తెలంగాణలో ఈ సర్కార్ రావడం అంటే ప్రతి వాడు కూడా ఇష్టమున్నా లేకపోయినా కాంగ్రెస్ గెలిపించారు గెలిపించినా లేదా నిన్నగా మొన్న జూబ్లీ హిల్స్ లో కూడా మన బీసీ ఓట్లో ఎక్కువ సంఖ్యతో గెలవడం జరిగింది అందుకే ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది నా ఉద్దేశంలో ఇక మనము కొందరు గతంలో అన్నారు చట్ట సగంలో యాభై పర్సెంట్ రిజర్వేషన్ రావాలని ఢిల్లీకి వద్దాం ఏమే ఢిల్లీలో కూర్చుందా ఇవాళ రాహుల్ గాంధీని అడుగుదాం ఇవాళ మీరు ఏమన్నా చెప్పండి రాహుల్ గాంధీ గారు మీరు దీని బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేయ మీ నానమ్మ విధంగా మీ తల్లి తెలంగాణ ఇస్తానది ఇచ్చింది అందుకు తెలంగాణ ప్రజల్లో ఒక మేలు కొరకు వచ్చింది దాంతో పాటు మాత్రం జ్యోతిరావు చదువుకుంటనే భవిష్యత్తు అని మన పిల్లలందరూ చదువుకొని ఇవాళ రాజ్యాధికారం మాకెందుకు రాదని ఆలోచన వచ్చిందా లేదా ఇంతకు చదువు లేదు ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుతున్నాడు అందుకు ఆ రోజులలో దానికంటే ముందు మా దత్తన్న కూడా పార్లమెంటరీ కమిటీ ఓబీసీ చైర్మన్ గా అయ్యారు ఆ తర్వాత జరిగినటువంటి పరిణామం కుట్ర ఒక్క పూజ వేస్తారా ఒక్కొక్క పూజ శనివారం ఒక పూజ చేస్తారా లేదా దేవుడి దానికి ఆ దేవుడి వచ్చి కూడా ఆయన ఎవరు అమిత్ షా రాజ్యాంగం రాసిన బడు బలైన వర్గాల గురించి ఆలోచన చేసి రాజ్యాంగం అంబేద్కర్ చేశాడు అంబేద్కర్ కు దేవుడు అంట నేను కూడా దేవుడు అంట ఎందుకంటే పేదవాళ్ళ గురించి నా ఉద్దేశంలో ఇవాళ ఇవాళ డిసైడ్ కృష్ణ శ్రీనివాస్ ఇక నువ్వు ఉద్యోగం ముందుకు కడుపు పని అందరూ

ಮನ ಮಾತಾಡ ತಪ್ಪಸರಿ ಚಲೋ ತಲ್ಲಿ.